హలో అండి, అందరికీ నమస్తే. ఇప్పుడైతే ప్యాంటు కుట్టే విధానం అయితే పక్కాగా ఎలా చేసుకోవాలో నేనైతే చూపిస్తున్నానండి. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా సరే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా ముందుగానే మీకు వచ్చేస్తుంది. బ్యాక్ జాయింట్ చేసుకున్న దగ్గర నుంచి మనం నాడ ఎక్కించుకొని అలా కుట్టుకోవాలి. ఫ్రంట్ సైడ్ వచ్చేసరికి మనం హోల్ పెట్టుకుంటాం కదా, ఆ హోల్లో నుంచి ముందే బయటికి తీసేసుకొని మళ్ళీ రెండో సైడ్ నుంచి కూడా నాడ సరి చేసి మనం రెండు సైడ్ల నుంచి బయటికి తీసేసి మొత్తం అలా స్టిచ్ చేసుకోవాలన్నమాట. చేసుకొని బ్యాక్ సైడ్ ఉంటుంది కదా జాయింట్ చేసిన దగ్గర నుంచి, అక్కడ మనము ఒక కుట్టేసుకోవాలి. కుట్టేసుకుంటే ఏమవుతుందంటే మనము బొందె ప్యాంట్ వేసుకున్నప్పుడు ఉతికినప్పుడు అటు ఇటు జారుతూ ఉంటుంది కదా, అలా అవ్వకుండా కరెక్ట్గా ఉండిపోతుంది అనమాట. ఇంకా పర్ఫెక్ట్గా ఉండిపోతుంది. ఈ టిప్ ఎవరికైనా తెలియకపోతే యూజ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.